హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Sireesha Cooks. నేను మీ శిరీష. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ దోసకాయ పచ్చడి. దీనికోసం కావాల్సిన పదార్థాలు: అర కేజీ దోసకాయలు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, టీ స్పూన్ పసుపు, ఉప్పు తగినంత, ఇంగువ ఒక టీ స్పూన్ తీసుకోవాలి. నాలుగైదు ఎండుమిరపకాయలు, ఐదారు పచ్చిమిరపకాయలు, ఒక కప్పు కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ బెల్లం, ఒక చిన్న నిమ్మకాయంత చింతపండును కూడా తీసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాం. ముందుగా దోసకాయ దోసకాయలను శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఈ దోసకాయల మీద ఉండే చెక్కును పూర్తిగా తీసివేయాలి. ఈ దోసకాయ పచ్చడి తయారు చేసుకోవడం చాలా సులభం అండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే పదే పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చడి ఎక్కువగా నిలవ ఉండదు, ఏ రోజుకి ఆ రోజే చేసుకోవాలి. అదే వేసవికాలం అయితే ఆ రోజు సాయంత్రానికి కూడా ఉండకపోవచ్చు. ఇప్పుడు ఈ దోసకాయల్లో ఉండే గింజల్ని పూర్తిగా తీసివేయాలి. నేనైతే గింజలు పూర్తిగా తీసివేస్తున్నానండి. మీరు కావాలంటే గింజలతో కూడా కలిపి పచ్చడి చేసుకోవచ్చు. ఈ స్టేజ్లోనే దోసకాయ ముక్కలు చేదుగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. దోసకాయ చేదుగా ఉంటే పచ్చడికి పనికిరాదు. ఇప్పుడు ఈ దోసకాయల్ని బాగా వీలైనంత సన్నగా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్నట్లుగా చిన్నగా తరుక్కుంటే చూడడానికి తినడానికి కూడా బాగుంటుంది. ఈ దోసకాయ పచ్చడి కొత్తిమీర ఫ్లేవర్తో ఇంగువ ఘాటుతో చాలా బాగుంటుందండి. ఇప్పుడు దోసకాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత చింతపండులో కొద్దిగా నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. వేడి నీళ్లు పోసి నానబెట్టుకుంటే పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఎక్కడ మాడిపోకుండా దోరగా వేయనివ్వాలి. కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఈ పోపు కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసి వేగనివ్వాలి. ఎండుమిరపకాయలు ఒక నిమిషం పాటు వేగాక పచ్చిమిరపకాయలు కూడా వేసి ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. పచ్చిమిరపకాయలు కూడా ఇలా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ ఇంగు వేసి వేగనివ్వాలి. ఇంగు వేసాక ఎక్కువగా వేగాల్సిన పని లేదండి, ఒక నిమిషం వేగితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పసుపు వేసుకోవాలి, లేదంటే పసుపు మాడిపోతుంది. ఇప్పుడు తగినంత ఉప్పు కూడా వేసి కలుపుకోవాలి.
ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపును బాగా చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ చల్లారబెట్టుకున్న పోపును మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీరు ఒకవేళ గింజలతో కూడా కలిపి పచ్చడి చేసుకోవాలనుకుంటే ఈ పోపును గ్రైండ్ చేసుకున్న తర్వాత దోసకాయ గింజలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపులో నానబెట్టుకున్న చింతపండు కూడా వేసి కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా వేసి కలిపి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా సిద్ధం చేసుకున్న దోసకాయ ముక్కల్లోకి మనం మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసుకున్న పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఈ దోసకాయ పచ్చడి సిద్ధం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడయ్యాక ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసి ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ వేడివేడి నూనెను మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న దోసకాయ పచ్చడిలో వేసి బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే ఉప్పు సరిపోయిందో లేదో సరిచూసుకోవాలి. ఇప్పుడు ఈ దోసకాయ పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. Thanks for watching. Please like, share, subscribe my channel.